హలో నమస్తే, నేను journalist ynr. Tirumala laddu వివాదానికి సంబంధించి ఈరోజు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక నిజం చెప్పారు. ఇప్పటివరకు హిందువుల్లో ఉన్న ఆందోళన, హిందువుల్లో ఉన్న ఆవేదన, లడ్డూలో ఏదో జరిగింది, ఏదో కలిసింది అని. ఈ ఆందోళనకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ మధ్య రాజకీయ వివాదంగా ఉంది. ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. సో ఆ బ్లేమ్ గేమ్లో భాగంగా అసలేం జరిగిందనే చర్చ, అసలేం జరిగిందనే ఆందోళన కూడా హిందువుల్లో ప్రధానంగా కనపడుతుంది. రెండు పార్టీలు బ్లేమ్ గురించి నేను వెళ్ళట్లేదు, వెళ్ళదలుచుకోలేదు. రెండు పార్టీలు బ్లేమ్ వ్యవహారంలోకి, ఆ రాజకీయంలోకి ఇప్పుడు మనం వెళ్లకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటల్లో మనం అర్థం చేసుకోవాల్సింది, ఆయన మాట్లాడిన విషయం ఒకసారి చూస్తే హిందువులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అనిపిస్తోంది. ఆయన చెప్పిన మాట, ఎనిమిది ట్యాంకర్లు వచ్చాయి, నాలుగు ట్యాంకర్లని రిజెక్ట్ చేశాము, నాలుగు ట్యాంకర్లోనే గుజరాత్కు సంబంధించిన ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం ఏదో కలిసింది అని వచ్చింది. ఆ నాలుగు ట్యాంకర్లని మేము తిరుమలలో వాడలేదు అనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు క్లియర్ చేశారు. సో నేరుగా ఏపీ సీఎం చెప్పిన నిజంగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. ఆయన చెప్తున్న దాని ప్రకారం మిగతా నాలుగు ట్యాంకర్లు వాడారు కాబట్టి ఈ నాలుగు ట్యాంకర్లలో కూడా ఇటువంటి జంతువులకు సంబంధించిన ఫ్యాట్ ఏదో కలిపారు అనే సమాచారం మాకు వచ్చింది కాబట్టి అంతకుముందు వాడిన వాటిలో కూడా ఉండి ఉండవచ్చు అనేది చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన అనుమానం. సో ఆ ఉండి ఉండవచ్చు అనే దాన్ని ఉంది అనేట్టుగా ప్రచారం చేస్తోంది కూటమి. అది తెలుగుదేశం పార్టీ చేస్తున్న ప్రచారం అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. సో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తేల్చేసిన నిజం, చంద్రబాబు నాయుడు గారు చెప్పిన నిజం, చంద్రబాబు నాయుడు గారు బయట పెట్టిన నిజం, హిందువులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అనే నిజం. ఆ నాలుగు ట్యాంకర్లకు సంబంధించిన ఏమంటారు అడల్ట్రేషన్ జరిగిన నెయ్యిని ఆ నాలుగు ట్యాంకర్లో ఉందని గుర్తించింది టీటీడీ. టీటీడీలో ఉన్న మెకానిజం, ఆ మెకానిజం గుర్తించిన తర్వాత వాటిని గుజరాత్ గుజరాత్ ల్యాబ్కు పంపించారు. ఒక టెస్ట్ చేశారు. ఆ టెస్ట్లో అక్కడ అడల్ట్రేషన్ జరిగినట్లుగా వచ్చింది అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. సో మిగతా నాలుగు ట్యాంకర్లని అదే టీటీడీకి సంబంధించిన మూడు దశల్లో చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత దాన్ని ఇక్కడ వాడారు. సో దానికి సంబంధించి కలవలేదు కాబట్టే దాన్ని ఇక్కడ వాడారు అని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కలిసి ఏదో కలిసి ఉంది, అడల్ట్రేషన్ జరిగింది కాబట్టి టీటీడీకి సంబంధించిన మెకానిజంలో దాన్ని గుర్తించారు అనే విషయం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్లాల్సి ఉంది. ఆ పర్యటన క్యాన్సిల్ అయిన నేపథ్యంలో, క్యాన్సిల్ అయిన సందర్భంగా ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలకు కౌంటర్గా ఏపీ సీఎం మాట్లాడారు. మాట్లాడుతున్న సందర్భంగా ఆయన చెప్పిన ఈ మాటల్ని అర్థం చేసుకుంటే తిరుమలలో లడ్డూ కల్తీలో ఇప్పుడు గుజరాత్ ల్యాబ్ రిపోర్ట్ చెప్పిన నెయ్యిని వాడలేదు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. గతంలో ఈవో గారు చెప్పిన విషయం పక్కన పెడితే ఈ రోజు లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలు బట్టి చూస్తే ఎటువంటి అడల్ట్రేషను తిరుమల లడ్డూలో జరగలేదు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. సో ఈవెన్ నాలుగు ట్యాంకర్లకు సంబంధించి గుజరాత్ ల్యాబ్ రిపోర్ట్ చెప్తోంది కూడా ఏంటంటే ఆ నాలుగు ట్యాంకర్లలో ఉన్న గీలో ఈ తరహా ఫ్యాట్ కలిసి ఉండడానికి సంబంధించిన ఆస్కారం ఉంది అని మాత్రమే చెప్తుంది. అలా ఆస్కారం ఉన్న అడల్ట్రేషన్లో ఆస్కారం ఉన్న వాటిలో ఇది కూడా ఉండు ఉండి ఉండొచ్చు. జంతువులకు సంబంధించిన ఫ్యాట్ ఉండొచ్చు, లేకపోతే పిగ్కు సంబంధించిన ఫ్యాట్ ఉండొచ్చు, లేకపోతే వెజిటేబుల్ ఫ్యాట్ ఉండొచ్చు, లేకపోతే మేజ్ ఫ్యాట్ ఉండొచ్చు. ఇలా రకరకాల ఆప్షన్స్ని ఇస్తూ దానికి సంబంధించి ఇంకా డీటెయిల్డ్గా ఎగ్జామిన్ చేయాల్సిన అవసరం ఉందని చెప్తుంది. సో ఇవి వీటన్నిటిలో ఏదో ఒకటి ఈ గీలో కలిసి ఉండడానికి సంబంధించిన ఆస్కారం ఉంది అని గుజరాత్ ల్యాబ్ చెప్పింది. సో ఆ గీని వాడలేదు అనే విషయాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఆ గీ కాకుండా ఇంకో నాలుగు ట్యాంకర్లు వాడారు కాబట్టి ఆ నాలుగు ట్యాంకర్లలో ఏదైనా ఉండి ఉండొచ్చేమో అనే అనుమానం ఉంది. ఉండి ఉండొచ్చు అనే అనుమానం ఏంటి? నాలుగు రిజెక్ట్ చేశారు కాబట్టి నాలుగిట్లో ఉందంటే దీంట్లో కూడా ఉండి ఉంటుంది అనేది ఆయన ఆలోచన, ఆయన చెప్తున్న విధానం. దాన్ని పట్టుకునే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటివరకు అక్కడ ఏదో జరిగింది అని మాట్లాడారని అర్థం చేసుకోవాలి. అదే నిజమైతే అదే నిజమైతే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో రిజెక్ట్ చేసిన పద్నాలుగు ట్యాంకర్లకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల్లో పద్దెనిమిది ట్యాంకర్లు రిజెక్ట్ చేశారు. ఈ పద్నాలుగు ట్యాంకర్లో పద్దెనిమిది ట్యాంకర్లో ఏముందో కూడా టెస్ట్ చేస్తుంటే దాంట్లో కూడా ఇటువంటిది ఏమన్నా వచ్చుంటే గడిచిన పది సంవత్సరాల కాలంలో కూడా లడ్డూలో ఇంకేదో జరిగిందని భావించడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది, అటువంటి పరిస్థితి ఉంటుంది. మొత్తం టీటీడీ చరిత్రలో మొత్తం టీటీడీ ఇప్పటివరకు కొనుగోలు చేసిన నెయ్యిలో ఏ ఒక్కసారి కూడా గుజరాత్కు సంబంధించిన ప్రైవేట్ ల్యాబ్కి టెస్టింగ్కి పంపించలేదు. భారత ప్రభుత్వానికి సంబంధించిన పదేళ్ళుగా దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది, భారత ప్రభుత్వానికి సంబంధించిన ల్యాబుల్లోనే టెస్టులు చేస్తూ వచ్చారు. సో అసలు టెస్టులు అవసరమే లేదు. ఇక్కడ రిజెక్ట్ అయిందంటే ప్రైమరీగా ఇంకా దాన్ని వాడలేదు కాబట్టి దానికి సంబంధించి మళ్ళీ టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు అనేది టీటీడీ చెప్తున్నమాట. సో ఏ చిన్న అడల్ట్రేషన్ జరిగినా పట్టుకునే టెస్ట్ టీటీడీలో ఉంది. బట్ ఆ పట్టుకున్న ఆ జరిగిన అడల్ట్రేషన్లో మైక్రో లెవెల్ ఏమేమి కలిపి ఉన్నారో అనేది చెప్పే టెస్ట్ మాత్రం టీటీడీలో లేదు. అది ఇప్పుడు ప్రస్తుతం ఎన్డీడీబీలో వాళ్ళు చేయించింది. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం తిరుమల లడ్డూలో కలిసింది ఏదో అనేది ఒక ఆలోచన, ఒక అంచనా మాత్రమే తప్ప ఏదో కలిసింది అని మన ఒక ఒపీనియన్ రావడా ఒపీనియన్కి రావడానికి సంబంధించిన అవసరం లేదు అని ఏపీ సీఎం ఈరోజు నిజం చెప్పారు, తేల్చేశారు. అచ్చా, ఇక్కడ ఇంకో విషయం ఉంది. ఈ ఈ నాలుగు ట్యాంకర్లకు సంబంధించిన గీని ఈ నాలుగు ట్యాంకర్లకు సంబంధించిన గీని ప్రస్తుత ఈవో తిరుమల శ్యామలరావు గారి ఆధ్వర్యంలో, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తయారైన లడ్డూల్లోనే వాడారు. సో దీనికి బాధ్యత ఎవరు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది? టెండర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పిలిచారు, ఎలక్షన్ కమిషన్ అండర్లో ఎలక్షన్ కోడ్ ఉన్న సందర్భంలో టెండర్లు ఫైనల్ చేశారు. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నెయ్యి సప్లై చేశారు, కొత్త ఈవో వచ్చిన తర్వాత లడ్డూలు తయారు చేశారు. సో ఆ లడ్డూలు తయారు చేసిన గీలో నాలుగు ట్యాంకర్ల గీలో ఏదో కలిసింది అని చెప్పి ప్రస్తుతం ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఎవరు బాధ్యత? టెండర్లు పిలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా? టెండర్లు ఫైనలైజ్ చేసిన సమయంలో ఎలక్షన్ కమిషన్ అధికారుల అండర్లో అంతా జరిగింది వాళ్ళ, లేదా కొత్త ప్రభుత్వ హయాంలో పంపిణీ సరఫరా స్టార్ట్ అయిపోయింది వాళ్ళ, లేదా కొత్త ఈవో ఆధ్వర్యంలో లడ్డూలు తయారీ జరిగింది వాళ్ళ? ఎవరు బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది? అసలు జరిగిందా లేదా అనే దానికి సంబంధించిన క్లారిటీ లేకుండా ఎవరిని బ్లేమ్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు? మీ మీ రాజకీయ పార్టీలు ఒకరినొకరు బ్లేమ్ చేసుకోండి, విమర్శలు చేసుకోండి, దాడులు చేసుకోండి, ఏమైనా చేసుకోండి. బట్ హిందువుల మనోభావాలతో ఆడుకునే అధికారం మీకు ఎవరు ఇవ్వలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూసిన తర్వాత కోట్లాది మంది హిందువులు ధైర్యంగా గుండెపైన చేసుకొని ఉండొచ్చు, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అయితే ఈ అడల్ట్రేషన్ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని గతంలో ఇంకేమి చేశారా, ఇంకేదో చేశారా, ఇంకేదో చేశారా, ఇంకా చాలా అపచారాలు చేశారంటే అన్ని అపచారాలపైన విచారణ చేయండి, వాటిపైన చర్యలు తీసుకోండి. బట్ లడ్డూలో ఏదో కలిసింది అని దీన్ని వీటితో కలపడం ద్వారా అంతకుముందు చేసిన ఆరోపణలకు సంబంధించి గ్రావిటీ కూడా తగ్గిపోతుంది. కాబట్టి కూటమికి సంబంధించిన నేతలు కూడా దీనిపైన ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మొత్తంగా బై అండ్ లార్జ్ ఈ వీడియో ద్వారా నేను చెప్పదలుచుకుంది, కూటమి నేతలు చెప్తున్నట్లుగా లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిన నెయ్యిని వాడారు అనేది అంచనా మాత్రమే, నిజం కాదు. ఇది నిజం కాదు, అంచనా మాత్రమే అనే మాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు.